బాలయ్య మూవీ రీసెంట్గా వచ్చిన మూవీ డాకు మహారాజా సినిమాని మరి ఓటీటీలో రిలీజ్ చేయనున్నట్లుగా తెలుస్తోంది మేకర్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. టాలీవుడ్ స్టార్ హీరో బాలయ్య, ప్రముఖ డైరెక్టర్ బాబీ కాంబినేషన్లో వచ్చిన Daaku Maharaja blockbuster movie super hit అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా ఈ ఏడాది జనవరి 14న రిలీజ్ కాగా సంక్రాంతికి బాలయ్య ఫ్యాన్స్ మాత్రం డబుల్ ట్రీట్ ఇచ్చాడని చెప్పాలి. పవర్ఫుల్ ఇరిగేషన్ ఆఫీసర్గా పాత్రలో కనిపించిన బాలయ్య మాస్ యాక్టింగ్తో ఇరగదీశాడు. దాంతో డాకు మహారాజా దాదాపుగా 225 కోట్లకు పైగా గ్రాస్ వచ్చేసింది. పైగా కలెక్షన్లు సాధించింది. ఈ సినిమా ఓటీటీ రిలీజ్ గురించి ఎదురు చూస్తున్న బాలయ్య ఫ్యాన్స్కి నెట్ఫ్లిక్స్ గుడ్ న్యూస్ చెప్పిందనే చెప్పాలి. ఇందులో భాగంగా ఫిబ్రవరి 21న డాకు మహారాజా నెట్ఫ్లిక్స్లో రిలీజ్ కానున్నట్లుగా అధికారికంగా ప్రకటించారట మేకర్స్. దీంతో balakrishna ఫ్యాన్స్ పండుగ చేసుకుంటున్నారు. ఈ విషయం ఇలా ఉండగా ఈ సినిమాలో బాలయ్యకి జంటగా ప్రముఖ హీరోయిన్ ప్రగ్యా జైస్వాల్ నటించగా బాలీవుడ్ విలన్ బాబీ డియోల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి తదితరులందరూ కూడా ప్రధాన పాత్రలు పోషించారు. దీనికి తమన్ సంగీతం అందించారు. చాలా బాగా అద్భుతంగా వచ్చింది ఈ సినిమా. ఈ పండుగతో అప్పుడు ఎంత పండగ చేసుకున్నారో ఈ సినిమాతో ఇప్పుడు ఓటీటీలో కూడా బాలయ్య ఫ్యాన్స్ అంతే పండుగ చేసుకున్నట్లుగా తెలుస్తోంది.